ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో లక్నో సూపర్ జెయింట్స్కు మరో పరాజయం ఎదురైంది. సొంత మైదానంలో Punjab Kings తో మంగళవారం జరిగిన మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్ ఎనిమిది వికెట్ల తేడాతో చిత్తయింది. అయితే సరైన లక్ష్యాన్ని నమోదు చేయకపోవడమే తమ పతనాన్ని శాసించిందని Lucknow Super Giants captain Rishabh Pant అన్నారు. ఈ మ్యాచ్ అనంతరం అధికారిక బ్రాడ్కాస్టర్తో ఆయన మాట్లాడారు. తమ లక్ష్యాన్ని ఇరవై నుంచి ఇరవై ఐదు పరుగులు అదనంగా చేయాల్సి ఉందని అభిప్రాయపడ్డారు. మా లక్ష్యం సరిపోదు, మేం ఇరవై నుంచి ఇరవై ఐదు పరుగులు తక్కువగా చేశాం. అయితే ఆటలో ఇవన్నీ సహజమే. ఇప్పటికీ మా హోం గ్రౌండ్ పరిస్థితులను అంచనా వేస్తున్నాం. ఆరంభంలోనే వికెట్లు కోల్పోయిన తర్వాత భారీ లక్ష్యాన్ని నమోదు చేయడం చాలా కష్టం. కానీ మా జట్టులో ప్రతి ఒక్కరూ మ్యాచ్ను ముందుకు తీసుకువెళ్లేందుకు తీవ్రంగా కష్టపడ్డారు. స్లో వికెట్పై ఆడాలనుకున్నాం. స్లోయర్ బాల్స్ ఆగి వస్తాయని భావించాను. మేం గేమ్ నుంచి నేర్చుకుని ముందుకు సాగాలి. చాలా సానుకూలమైన అంశాలున్నాయి, అవేంటో చెప్పలేను అని రిషబ్ పంత్ పేర్కొన్నారు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన లక్నో సూపర్ జెయింట్స్ ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట డెబ్బై ఒక్క పరుగులు చేసింది. యువ బ్యాటర్ ఆయుష్ బదోని నలభై ఒకటి, అబ్దుల్ సమద్ ఇరవై ఏడు, నికోలస్ పురన్ నలభై నాలుగు పరుగులు చేశారు. పంజాబ్ బౌలర్లలో అర్షదీప్ సింగ్ మూడు వికెట్లు పడగొట్టాడు. అనంతరం బ్యాటింగ్కి దిగిన Punjab Kings పదహారు పాయింట్ రెండు ఓవర్లోనే రెండు వికెట్లకు నూట డెబ్బై ఏడు పరుగులు చేసి సునాయాస విజయాన్ని అందుకుంది. ప్రభ్సిమ్రన్ సింగ్ అరవై తొమ్మిది పరుగులు, శ్రేయస్ అయ్యర్ యాభై రెండు పరుగులు, నెహల్ వధేరా నలభై మూడు పరుగులతో మెరుపు ఇన్నింగ్స్ ఆడారు.